నమస్కారం. ఈరోజు ఇక్కడ పాలకుర్తి మండలం గూడూరు గ్రామంలో ఉన్నాం. ఈ ఊరికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఒక ప్రొఫెసర్గా ప్రొఫెసరు పాఠాలు చెప్పడమే కాదు, సమాజం మార్పు కోసం కూడా పాఠాలు చెప్పినటువంటి ఒక ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారి సంస్మరణ సభ ఈ రోజు ఇక్కడ గ్రామంలో జరిగింది. ఇక్కడ ప్రొఫెసరు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరికీ సుపరిచితులు. ఒకసారి ప్రొఫెసర్ గురించి ప్రభంజన్ యాదవ్ ఎట్లాంటి ఉద్యమాలు చేశారు, ప్రభంజన్ యాదవ్ కు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి సంబంధం ఉన్నది, వాళ్ళ అనుభవాలు జ్ఞాపకాలను ఒకసారి మాట్లాడే ప్రయత్నిద్దాం. చెప్పండి అన్న, మనతో ఇక్కడ telangana ఉద్యమ నాయకులు. ఫస్ట్ మీరు మాట్లాడండి, ఒక నిమిషం మీరు ఆగండి, నేను మాట్లాడుతున్నా కదా. telangana ఉద్యమ నాయకులు, telangana కళాకారులు వెంకన్న గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఒకసారి ఆ ప్రభంజన్ అన్న గురించి మీరు మీ మాటలో చెప్పండి.
Republic Media కు నమస్కారాలు. మరి ప్రభంజన్ అన్నగారికి telangana ఉద్యమంతో పాటు సామాజిక ఉద్యమాలు, మరి అదేవిధంగా బహుజన ఉద్యమాలతో మరి అన్నగారితో మేము కలిసి నడవడం జరిగింది. మరి తాను కూడా సమాజ సేవ కోసం తాను చనిపోయిన తర్వాత తన దేహము వైద్య విద్యార్థులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో తన దేహాన్ని మరి మెడికల్ కాలేజీకి పార్థివ దేహాన్ని ఇవ్వడం జరిగింది. మరి అన్నకు అలాంటి చేసినందుకు ఏమిచ్చినా అన్న రుణం తీరదు. అందుకే మన మిత్రుడు ఒక చింతల యాదగిరి గారు ఒక పాట రాశారు. ఏమివ్వగలము మీకు మేమేమివ్వగలము, ఏమివ్వగలము మీకు మేమేమివ్వగలము, విలువైన విలువ మేమేమివ్వగలము, ఏమివ్వగలము మీకు ఏమివ్వగలము. మీరాక గమనించి చేతులను జోడించి, మీరాక గమనించి చేతులను జోడించి, ఆర్తిగా మీ ముందు ప్రణమిల్లడమే తప్ప ఏమివ్వగలము మీకు ఏమివ్వగలము, విలువైన విలువ మేమేమివ్వగలము, ఏమివ్వగలము మీకు ఏమివ్వగలము. రక్త చాటున కన్నీటి చుక్కాపుకొని ఉబికి వస్తున్న మా దుఃఖాన్ని దాచుకొని, రక్త చాటున కన్నీటి చుక్కాపుకొని ఉబికి వస్తున్న మా దుఃఖాన్ని దాచుకొని, చిరునవ్వు మోముతో చేయి కలపడమే తప్ప ఏమివ్వగలము మీకు ఏమివ్వగలము, విలువైన విలువ మేమేమివ్వగలము, ఏమివ్వగలము మీకు, ఏమివ్వగలము?
గారికి మీకున్నటువంటి అనుబంధం ఎలా ఉన్నది?
REPUBLIC MEDIA వారికి ప్రత్యేక ధన్యవాదాలు. యాదనాల prabhanjan కుమార్ యాదవ్ గారి సంస్మరణ సభను కవరేజ్ చేయడానికి వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. యాదనాల prabhanjan కుమార్ గారు గూడూరు గ్రామానికి చెందినటువంటి యాదనాల యాదనాల సోమయ్య కొమరమ్మ గారి యొక్క ప్రథమ పుత్రుడు. వారు ఐఐఎస్ ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీసులో ఉత్తీర్ణైనటువంటి వాళ్ళు. చాలా ఉన్నతమైనటువంటి ఆ విద్యాభ్యాసం చేసి ఆ తర్వాత జర్నలిజం ప్రొఫెసర్గా, ముఖ్యంగా prabhanjan కుమార్ గారిని గురించి చెప్పాలంటే బహుజన వాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లిన వాడు. తర్వాత పెరియార్ రామస్వామి, తర్వాత ఆ జ్యోతిరావు పూలే, అంబేద్కర్ భావజాలాన్ని పేదవాళ్ల గుండెల్లో చొప్పించినటువంటి prabhanjan కుమార్ యాదవ్ telangana, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా చెరిపివేయలేనటువంటి ముద్ర వేసినటువంటి సామాజిక విశ్లేషకులు. వారి భార్య శ్రీమతి గూడా రేఖ గారు ఎవరో కాదు, ఊరు మనదిరా వాడ మనదిరా అనేటువంటి యొక్క పాట రాసినటువంటి ప్రజా వాగ్గేయకారుడు గూడ అంజయ్య గారి అన్నయ్య, వారి పుత్రిక ఆమె రేఖ గారు prabhanjan కుమార్ గారి జీవన సహచరిణి. ప్రస్తుతం వారు మంచిర్యాల వైద్య కళాశాలలో వైస్ ప్రిన్సిపాల్ గా సేవలు అందిస్తున్నారు. వారి తండ్రి కూడా ఆయనే డాక్టర్, మొట్టమొదటి దళిత వైద్యాధికారి ఆదిలాబాద్ జిల్లాలో వారి తండ్రి గారు. తర్వాత ఇప్పుడు prabhanjan కుమార్ గారి గురించి మీ ఇక్కడికి రావడానికి ప్రధాన ఉద్దేశము సదాశయ ఫౌండేషన్ ఆర్గనైజేషన్ మాది. మా జాతీయ అధ్యక్షులు శ్రవణ్ కుమార్ గారు గారు ఉమ్మడి వరంగల్ జిల్లా ఆ కోఆర్డినేటరు దళపతి గారు, నా పేరు కరేటి శంకర్రావు యాదవ్. తర్వాత నేను ఇక్కడికి రావడం జరిగింది. వారు జీవించినంత కాలం సమాజానికి ఉపయోగపడేటువంటి యొక్క అనేక దళిత బహుజన కార్యక్రమాలు చేసిన వాడు. బహుజన రాజ్య స్థాపన కొరకు, ప్రజాస్వామిక telangana కొరకు కలలుగన్నటువంటి స్వాప్నికుడు యాదనాల prabhanjan కుమారు. అదేవిధంగా చనిపోయిన తర్వాత కూడా తన శరీరం వైద్య విద్యార్థులకు ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ జనగామకు అప్పజెప్పినటువంటి దీశాలి వారికి, వారి కుటుంబ సభ్యులకు, తర్వాత ఈ కవరేజ్ చేసినటువంటి REPUBLIC MEDIA గారికి అర్జిస్తున్నాం. అదేవిధంగా మా జాతీయ అధ్యక్షులు శ్రవణ్ కుమార్ గారు, దళపతి గారు, తర్వాత బంధుమిత్రులందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికి ప్రత్యేక ధన్యవాదాలు.
శ్రవణ్ కుమార్ అండి, సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షులు, ఫౌండర్, ప్రెసిడెంట్. ముఖ్యంగా ఈరోజు యాదనాల ప్రొఫెసర్ యాదనాల prabhanjan గారి సంస్మరణ సభకు విచ్చేయడం జరిగింది. ఆయన ఉన్నంతసేపు సమాజ హితం కోసం, బహుజనుల కోసం ఎన్నో ఉద్యమాలు నడిపి ఉన్నంతసేపు తాను ఒక సమాజహిత వ్యక్తులుగా పేరుగాంచి తర్వాత తదనంతరం కూడా తన బాడీని మెడికల్ కాలేజీకి ఇవ్వాలని కోరిన ఒక కాళోజీ స్ఫూర్తి ప్రదాత వారి వారసులు. సో వారికి ముఖ్యంగా సమాజం ఎంతో స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ సదాశయ ఫౌండేషన్ రెండు వేల ఎనిమిది గాంధీ జయంతి నాడు కోల్బెల్ట్ ఏరియాలో ప్రారంభించడం జరిగింది. దీనికి స్ఫూర్తి ప్రదాత శరీరదాత కాళోజీ గారు. వారి ఆధ్వర్యం, వారి బాటలో మా సోదరుడు టి అశోక్ కుమార్ రెండు వేల ఆరులో నేత్ర అవయ శరీర దానం చేయడం జరిగింది. ఆ స్ఫూర్తితోనే నేను ఈ ఫౌండేషన్ రెండు వేల ఎనిమిది గాంధీ జయంతి నాడు స్టార్ట్ చేసి ఇప్పటి వరకు నేత్రదానాలు పదిహేను వందల చిల్లర నేత్రదానాలు అయ్యాయి. అలాగే నూట యాభై పైగా శరీర దానాలు, అలాగే తొంభై పైగా అవయవ దానాలు, యాభై వేల పైగా పైగా ఎంతో మంది ముందుకు రావడం జరిగింది. సో ఈ మనం ఉన్నంతసేపు రకరకాల దానాలు చేసి సమాజ హితానికి తోడ్పడుతున్నాం. అలాగే మన మరణానంతరం కూడా మన కోట్లు పెట్టిన బజార్లో దొరికే నేత్ర అవయవ శరీరాలను వేస్ట్ పోకుండా, మట్టిలో వృధా పోకుండా దానం చేసి సమాజ హితానికి తోడ్పడాలని, prabhanjan గారి బాటలో నడవాలని మనవి చేస్తూ thank you. ధన్యవాదాలు.